సంతోషంగా భావిస్తూ, క్రిస్టియన్ పాలెం ఈ ప్రాంతంలో అయితే ఎస్సీ సబ్ ప్లాన్ ప్రకారము అన్ని రోడ్లు, డ్రైన్లు అనేది కూడా వేయటం కూడా జరిగింది. ఒక సంవత్సరం కాలంలో ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం అంటే ఎలక్షన్ మేనిఫెస్టో సమయం ఉన్నప్పుడు, ఎలక్షన్ సమయంలో సూపర్ 6 అని 6 పథకాలు ఏంటంటే ప్రజలకు నమ్మకం కలిగించేటట్టుగా వారు చెప్పి 6 పథకాలని ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తామని, అదేవిధంగా అనుకున్నట్టుగా కూడా ఎన్డీఏ కూటమి జనసేన గారు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రధాని గారు మోడీ గారు అందరూ కలిసి కొన్ని నిర్ణయాలు చేసుకొని సూపర్ 6 స్కీమ్స్ అనేది కూడా అమలు చేయటం అనేది ఒకటొకటిగా కూడా రావటం చూసాం. అందులో భాగంగా పెన్షన్ 4,000 రూపాయలు అనేది ప్రప్రథమంగా కూడా జరగటం ఎంతో సంతోషకరమైన విషయం. అది ఇప్పుడు గడిచిన సంవత్సరంలో లెక్క వేసుకుంటే 48,000 రూపాయలు, పాతది ఒక 7,000 రూపాయలు కలిపితే 55,000 రూపాయలు అనేది పెద్దలు ఎన్డీఏ ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నేరుగా పెన్షన్ దారులకు ఇవ్వటం అనేది కూడా జరుగుతుంది. అదేవిధంగా దీపం పథకం అనేది 890 రూపాయలు ఒక సిలిండర్కి అనేది కూడా అందరికీ చెందటం కూడా వచ్చింది. సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చేటట్టుగా కూడా వారు ఆలోచన చేయటం అనేది కూడా ఒక గొప్ప విషయం. ఇక తల్లికి వందనం అనేది మొన్ననే జరిగిన కార్యక్రమం. అది స్కూళ్ళు ఓపెన్ చేస్తున్నప్పుడు తల్లిదండ్రులందరూ కూడా ఏ విధంగా పిల్లల్ని స్కూళ్ళల్లో చేర్పించాలని ఎంతో మనోవ్యాధితో ఉన్న సమయంలో 13,000 రూపాయలు అనేది ప్రతి విద్యార్థికి ఇవ్వాలి. ఎంతమంది పిల్లలుండినా కూడా ఆ కుటుంబంలో ఇప్పుడే చూసాం, ఒక తల్లికి 4 ఆడపిల్లకాయలు ఉన్నారు, వారికి 13,000 రూపాయల లెక్కన వచ్చిందనంటేనే ఎంతో చాలా సంతోషంగా ఉన్నారు వారు. స్కూల్ యూనిఫామ్ అనేది కూడా ప్రభుత్వం తరఫున విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారు అయితే ఆలోచించి యూనిఫాము, షూసు, బెల్టు, బ్యాగ్స్ అన్నీ కూడా ప్రభుత్వమే సప్లై ఇవ్వాలి. మధ్యాహ్న భోజన పథకం అనేది పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో కూడా దానిని డొక్కా సీతమ్మ గారి మిడ్ డే మీల్ అనేది కూడా దాన్ని ముందు తీసుకెళ్ళడం అనేది కూడా చూశారు. ఇక వారు చెప్పిన కార్యక్రమాల్లో అంటే అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం అనేది కూడా రాబోయే రోజుల్లో జరగబోతున్నది. కేంద్ర ప్రభుత్వం వారు వారికి ఒక 2,000 రూపాయలు వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కలుపుకొని 7,000 రూపాయలు ఇవ్వటం అనేది రైతులకు కూడా జరుగుతుంది. ఇక ఆగస్టు అంటే మత్స్యకారుల భరోసా అనేది కూడా వారికి కూడా 20,000 రూపాయలు ఇవ్వటం కూడా జరిగింది. ఇక ఆగస్టు 15వ తారీఖు మహిళా తల్లులందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యం అనేది కూడా ఏర్పరచాలనేది ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం చేశారు. అనుకున్నది అనుకున్నట్టుగా ఒక సంవత్సర కాలంలోనే ఇన్ని కార్యక్రమాలు కూడా చేయగలిగినట్టయితే అదొక్కటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హెడెడ్ బై పెద్ద ఆయన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమవుతుంది. అదేవిధంగా యువతకు భవిష్యత్తు ఇవ్వాలనేది మన విద్యాశాఖ మాత్యులు గారు లోకేష్ బాబు గారు ఆలోచనతో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అనేది చెప్పడం అనేది ఎలక్షన్ ముందు. ఈ సంవత్సరం ఒక సంవత్సరం కాలంలోనే 8.5 లక్షలు, 8,50,000 మంది ఉద్యోగాలు అనేది కూడా వచ్చేటట్టుగా దాదాపు 9,20,000 కోట్ల పరిశ్రమలు అనేది కూడా ముందుకు తీసుకురావటం అనేది ఒక గొప్ప విషయం. ప్రతిరోజు చూస్తున్నాము, లోకేష్ బాబు గారు అయితే ఊరూరా తిరిగి ప్రతి కంపెనీతో కూడా వారు సంతకాలు.